నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. ఇంతకాలం ఇజ్రాయెల్తో సమైక్యతగా వ్యవహరించిన నార్వే, ఐర్లాండ్, స్పెయిన్ తమ వైఖరిని మార్చుకున్నాయి. స్వతంత్ర పాలస్తీనాను తాము గుర్తించినట్టు అవి బుధవారం ప్రకటించాయి. ఈ నెలలో ఉత్తర దక్షిణ గాజా స్ట్రిప్ ప్రాంతాల్లో ఇజ్రాయెల్ దాడులు జరపడం, దాని కారణంగా వేలాది మంది కొత్తగా వలసపోవడం, ఆ దేశానికి అందే సహాయాన్ని అడ్డుకోవడం, అక్కడ కరువు పరిస్థితులు అధికం కావడం తదితర కారణాలతో ఈ మూడు దేశాలు స్వతంత్ర పాలస్తీనాకు మద్దతు ప్రకటించాయి. ఈ ప్రకటన ఇజ్రాయెల్కు ఖేదాన్ని మిగల్చగా పాలస్తీనా మాత్రం హర్షం వ్యక్తం చేసింది. ఈ చర్చతో కినుక వహించిన ఇజ్రాయెల్, నార్వే, ఐర్లాండ్ దేశాలలో ఉన్న తమ దేశ దౌత్యవేత్తలను వెనక్కి రమ్మని ఆదేశించింది. భారత విద్యార్థులకు యూకే ప్రభుత్వం శుభవార్త చెప్పింది. బ్రిటన్లో గ్రాడ్యుయేట్ రూట్ వీసా జారీ సంఖ్యను తగ్గించాలన్న ప్రభుత్వ ప్రణాళికను విరమించుకోవాలని ప్రధాని రిషి సునాక్ నిర్ణయించారు. దీన్ని సునాక్ సొంత మంత్రివర్గ సభ్యులే వ్యతిరేకించారు. ప్రస్తుతం బ్రిటన్లో ఉన్న విదేశీ విద్యార్థుల్లో 40% భారతీయులే. గ్రాడ్యుయేట్ వీసా ఉన్న విద్యార్థులకు తమ చదువు పూర్తయ్యాక 2 ఏళ్లు యూకేలో ఉద్యోగం చేయడానికి అనుమతిస్తారు. అయితే దాన్ని ప్రతిభావంతులకు మాత్రమే ఇవ్వాలని సునాక్ తొలుత ఆలోచించారు. మంత్రివర్గం నుంచి వ్యతిరేకత రావడంతో ఆ ఆలోచనను విరమించుకున్నారు. హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ రాజధాని టెహ్రాన్ ప్రజలకు తుది వీడ్కోలు పలికారు. బుధవారం సంతాప ర్యాలీలో టెహ్రాన్ సిటీ వీధుల గుండా భారీ వాహనంపై రైసీ పార్థివ దేహాన్ని తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ఇరానియన్లు పాల్గొని తమ నేతకు తుది వీడ్కోలు పలికారు. భారత్ తరపున ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ టెహ్రాన్ వెళ్లి రైసీకి నివాళులర్పించారు. సంతాప ర్యాలీలో ఖమేనీ పక్కనే తాత్కాలిక దేశ అధ్యక్షుడు మహ్మద్ మొక్బర్ ఏడుస్తూ కనిపించారు. బుధవారం ఖమేనీ మినహా మాజీ దేశ అధ్యక్షులెవరూ ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొనలేదు. రైసీ మృతికి సంతాపంగా భారత్లోనూ ఒకరోజు సంతాప దినం పాటించారు. అమెరికా అధ్యక్షుడు అభ్యర్థిత్వ రేసులో రిపబ్లికన్ పార్టీ తరపున డొనాల్డ్ ట్రంప్నకు గట్టి పోటీనిచ్చిన నిక్కీ హేలీ ఎట్టకేలకు ఆయనకు మద్దతు పలికారు. రాబోయే ఎన్నికల్లో తాను ఆయనకే ఓటేస్తానని ప్రకటించారు. హడ్సన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వాషింగ్టన్లో బుధవారం నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఈ విషయాన్ని వెల్లడించారు. అధ్యక్ష అభ్యర్థిత్వ రేసు నుంచి వైదొలిగిన అనంతరం నిక్కీ హేలీ ట్రంప్కు బహిరంగంగా మద్దతు ప్రకటించడం ఇదే తొలిసారి. ఈ విషయంలో ఇప్పటి వరకు ఆమె మౌనంగా ఉండటం అనేక అనుమానాలకు తావిచ్చింది. ఆమె మద్దతుదారులందరూ క్రాస్ ఓటింగ్కు పాల్పడే ప్రమాదం ఉందని రిపబ్లికన్ వర్గాలు అనుమానిస్తూ వచ్చాయి. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ రిపబ్లికన్ పార్టీ ఏకతాటిపై ఉందన్న సందేశాన్ని హేలీ పంపారు. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల తేదీపై వస్తున్న ఊహాగానాలకు ప్రధానమంత్రి రిషి సునాక్ తెరదించారు. జులై 4న వాటిని నిర్వహించనున్నట్లు ప్రకటించారు. త్వరలోనే పార్లమెంటును రద్దు చేయనున్నట్లు తెలిపారు. బుధవారం లండన్లో జోరుగా వర్షం కురుస్తున్న వేళ తన అధికారిక నివాసం 10 డౌనింగ్ స్ట్రీట్ మెట్లపై నిలబడి ఆయన ప్రసంగించారు. బ్రిటన్ ప్రజలు తమ భవిష్యత్తు ఎలా ఉండాలో ఎంచుకునే సమయం వచ్చిందని పేర్కొన్నారు. ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా తన హయాంలో సాధించిన విజయాలను గుర్తు చేశారు. దేశ ప్రజల రక్షణ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో అధికారిక కన్జర్వేటివ్ పార్టీ కంటే విపక్ష లేబర్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధిస్తుందని అత్యధిక ఒపీనియన్ పోల్స్ అంచనా వేస్తుండటం గమనార్హం. వియత్నాం భద్రతా సంస్థల అధిపతి టో లామ్ దేశానికి కొత్త అధ్యక్షుడయ్యారు. ఆయన నియామకాన్ని వియత్నాం పార్లమెంటు ఖరారు చేసింది. 66 ఏళ్ల లామ్ పోలీస్ ఇంటెలిజెన్స్ శాఖలను పర్యవేక్షించినప్పుడు దేశంలో ప్రాథమిక హక్కులను యథేచ్ఛగా ఉల్లంఘించారని, అంతర్జాతీయ చట్టాలను ధిక్కరించి విదేశాల్లో అపహరణకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఇటీవల కాలంలో వియత్నాంలో అవినీతి కుంభకోణాలు బట్టబయలై రాజకీయ, వ్యాపార వర్గాలను కుదిపేశాయి. దేశ అధ్యక్షుడు, స్పీకర్తో సహా ఉన్నత స్థాయి నాయకులు అనేకులు పదవులకు రాజీనామా చేశారు. అధ్యక్ష పదవి అలంకార ప్రాయమే అయినా దేశంలో అతి ముఖ్యమైన కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి మున్ముందు లామ్నే వరించవచ్చని అంచనాలు వినిపిస్తున్నాయి.